చివరి అక్షరాల్ని చదివి రవి ముఖం అప్రసన్నంగా పెట్టేశాడు. కుమార్ లాంటి అసమర్థుడి వల్ల జ్యోతి ఆత్మకు శాంతి లభించలేదు. ఎందరో విద్యార్థులు ఆ అమాయకురాలి ఆత్మశాంతికి రాల్చిన కన్నీటి బొట్లు ఇప్పటికీ నా గుండెను రగిల్చి మిగిల్చిందో కన్నీటి బొట్టు. అందుకు ఆ జ్యోతికే నా నవల అంకితం గావిస్తున్నాను. కుమార్. రవి ఆ పదాల్ని చదవడం పూర్తి చేసి పుస్తకం మూసేశాడు. Nonsense, what is the story? అర్థం లేని కదా. అతను విసుగ్గా పుస్తకాన్ని టేబుల్ మీదకి విసిరేశాడు. చేతి వాచి చూసుకున్నాడు. 7:45 కావస్తోంది. My God, ఈ బోడి నవల చదువుతూ నా టైం వేస్ట్ చేసుకున్నాను. దీనికి బదులు అగాధా క్రిస్టీ నవల చదివితే హాయిగా ఉండేది. డాడీ రాసిన నవల కదా అని మొహమాటపడి చదవాల్సి వచ్చింది. అతను అమాంతం మంచం మీద నుంచి కిందకి జంప్ చేశాడు. మేడ దిగి వస్తున్నాడతను. అక్కడి నుంచి హాలంతా స్పష్టంగా కనిపిస్తోంది. హాల్లో టెలిఫోన్ దగ్గర నిలబడి ఎవరికో ఫోన్ చేస్తున్నాడు కుమార్. Hello, Kumar speaking. తండ్రి గొంతు వింటూ మెట్ల దగ్గరే నిలిచిపోయాడు రవి. ఓకే ఓకే, ఉంటాను. కుమార్ ఫోన్ పెట్టేసి వెనక్కి తిరిగాడు. మెట్ల దగ్గర అడ్వర్టైజ్మెంట్ బొమ్మలా నిల్చున్న కొడుకుని చూడగానే అతని వదనం కాంతివంతమైంది. Good morning. దొరగారు ఈరోజు ఇంత ఆలస్యంగా మేడ దిగుతున్నారేం? తమరి కోసం మీ మమ్మీ నేను తపస్సు చేస్తూ కూర్చున్నాం, దయచేయండి సార్. కుమార్ చిరునవ్వుతో కొడుకుని ఆహ్వానిస్తుంటే రవి అతని ముఖంలోకే గుడ్లప్పగించి చూస్తుండిపోయాడు. ఏంటి హీరోగారు ఈ లోకంలో ఉన్నట్లు లేరే? కుమార్ రెండు చేతులతో చప్పట్లు కొట్టాడు. ఉలిక్కిపడ్డాడు రవి. డాడీ రాసిన నవల్లో హీరో పేరు కుమార్, తండ్రి పేరు కుమారే. డాడీ మాటలు వింటుంటే నవల్లో కుమార్ వాడే పదాలు కొన్ని వినిపిస్తున్నాయి కదూ. రచయిత ఒక్కోసారి తన వ్యక్తిత్వాన్ని, తన అభిరుచుల్ని, అభిప్రాయాల్ని నవలల్లో ఇరికిస్తాడేమో మరి. రవి తండ్రిని చూసి ముద్దుగా స్మైల్ విసిరాడు. Good morning daddy. అతను గబగబా మెట్లు దిగొచ్చి తండ్రి ముందు నిలిచాడు. ఇంతవరకు మీరు రాసిన నవల చదువుతుండిపోయాను, అందుకే కిందకి రాలేదు. మమ్మీ ఎక్కడా? డైనింగ్ టేబుల్ దగ్గర మన కోసం వెయిట్ చేస్తోంది, తొందరగా రా. కుమార్ కొడుకుతో వంటగదిలోకి నడిచాడు. Mummy good morning. Ravi కుర్చీలో కూర్చుంటూ తల్లికి చెప్పాడు. నీలిమ కొడుకు ముఖంలోకి ప్రేమగా చూసింది. Good morning my sweet son. ఆమె అతడి నుదుటి మీద ముద్దు పెట్టుకుంది. నీ అందమైన ముఖంలో ఆ చిరునవ్వే మా జీవితాలకి వెలుగు రవి. నీలిమ కొడుకు తల నిమిరింది ప్రేమావేశంతో. అమ్మా నాన్నల ఆనందమే ఈ రవికి కావాలి. మీ ముఖాల్లో ఏమాత్రం కష్టం కనిపించినా నష్టం కనిపించినా నా జీవితమే వ్యర్థం. రవి తల్లి చేతిని గుండెలు కదుముకున్నాడు. బావుంది, తల్లి కొడుకులిద్దరూ నన్ను మర్చిపోయినట్లున్నారు. కుమారు ఊడుకుంటున్నట్లు చూశాడు. నో డాడీ, మిమ్మల్ని మర్చిపోతే నన్ను నేనే మర్చిపోతాను. రవి చిరునవ్వుతో అంటూ తల్లివంక చూశాడు. మమ్మీ త్వరగా టిఫిన్ పెట్టేయ్, ఆకలి దంచేస్తోంది. అతను కడుపు తడుముకుంటూ అన్నాడు.
నీలు, నాకు తొందరగా పెట్టే, అర్జెంటు పనుంది. కుమార్ కూడా షర్టు చేతిని పైకి ముడుచుకుంటూ తొందర చేశాడు. ఉలిక్కిపడినట్టయ్యాడు రవి. నీలు, తండ్రి రాసిన నవల్లో హీరోయిన్ పేరు నీలిమ కదూ? అందరూ ఆమెని నీలు అనే సంబోధిస్తారు. రవి! నీలిమ ప్లేట్లో పూరీ కూర పెట్టి అతడు ముందు ఉంచుతూ పిలిచింది. ఆలోచనలో ఉన్న అతను తల్లి రెండోసారి పిలిస్తేగాని పలకలేదు. ఆకలి దంచేస్తుందన్నావ్, తీరా టిఫిన్ పెడుతుంటే ఆలోచిస్తూ కూర్చున్నావేంట్రా? ఆమె గ్లాస్తో ఐస్ వాటర్ పెడుతూ అంది. నీకు ఆలోచనలేమిటోయ్? కుమార్ ఆశ్చర్యంగా ప్రశ్నించాడు. మీరు రాసిన నవల ఈ చరిత్రింతేనా గురించి ఆలోచిస్తున్నాను డాడీ. ఆ నవల నాకేం నచ్చలేదు. సారీ డాడీ, ఏ విషయాన్నైనా సూటిగా చెప్పడం నా అలవాటని మీకు తెలుసు. ఎందుకు నచ్చలేదా నవల? కుమార్ అడిగాడు. ఎందుకేంటి డాడీ, ఆ రాజేంద్ర చేసిన అన్యాయాలు సమాధైపోయాయి. కుమార్ పాత్రని సమర్థవంతంగా చిత్రీకరిస్తూనే అసమర్థుణ్ణి చేశారు. లాయర్ పుణ్యమూర్తిగారి పాపానికి ప్రాయశ్చిత్తమేది? ప్రభ ఏమైపోయింది? ఆవిని గురించి అలాగే వదిలేశారు. జడ్జి రామచంద్రరావు న్యాయపీఠానికి తీరని అన్యాయం చేసి కోడలికి మరో పురుషుడికి అక్రమ సంబంధం ఉందన్నట్లు నిరూపించాడే, ఆయన్ని అలాగే ఎందుకు వదిలేశారు? యువతరాన్ని వట్టి చాతకాని వాళ్లని చిత్రీకరించారు. అంతమంది విద్యార్థులు విద్యార్థినులు కలిసిన న్యాయాన్ని కాపాడలేకపోవడం ఎంత అసమంజసం! యువశక్తి ఎలాంటిదో మీకు తెలీదా? నా ఫ్రెండ్స్ అంతా నవల బావుందని పొగుడుతూనే విమర్శలు చేస్తున్నారు. ఆ నవల చదువుతుంటే మా యువకరక్తం సలసలా కాగిపోతోందే, మా ఒంట్లో ప్రతి అణువు ఆవేశానికి గురవుతుందే. అలాంటిది ఆ నవలలో విద్యార్థులకి అపజయాన్ని దేనికి కలిగించారు? చెప్పండి డాడీ, ఇలాంటి నవల దేనికి రాశారు? ఆ నవల్లో పాత్రలు యథార్థం కాకపోయినా జ్యోతి ఆత్మకు శాంతి చేకూరలేదని మీరు రాసిన పదాలు ప్రతి ఒక్కరి కంటి వెంట రెండు కన్నీటి బొట్లు రాల్చేలా చేశాయి. ఈ నవల యువతరంలో ఎంతటి సంచలనాన్ని లేవదీస్తుందో అంత నరకాన్ని కలిగిస్తోంది. చెప్పండి డాడీ, ఇలాంటి నవల రాయాలని మీకెందుకు అనిపించింది? అనిపించినా ఇలా ముగించాలని ఎందుకు అనుకున్నారు? రాజేంద్ర కళ్ళు తెరిపిస్తేనేం, కుమార్ని గెలిపిస్తేనేం? కుమార్ ఓ న్యాయవాది, మీకు జోహార్లు. ఓటమిని అంగీకరిస్తూ మీకు శిరస్సు వంచి పాదాభివందనం చేస్తున్నానంటూ తండ్రి ముందు తలవంచడం మా యువతరానికి తలవంపులు డాడీ. రవి ముఖం రక్తారుణిమ దాల్చింది. ఆ నవల అతనిపై చాలా ప్రభావాన్ని చూపిస్తోందని అర్థమైంది కుమార్కి. రవి, ఆ చరిత్ర అంతే. నా గుండెని ఏ సంఘటన కదిల్చివేసిందో, ఏ సంఘటన నా హృదయాన్ని రగిల్చివేసిందో చెప్పలేను. ఆ కథ అలా రాయాలనిపించింది, రాశాను. రాజేంద్ర కళ్ళు తెరిపిస్తేనేం, కుమార్ని గెలిపిస్తేనేం అన్నావు. ఓడిపోయానంటూ తండ్రి ముందర తలవంచడం యువతరానికే తలవంపులంటున్నావు. కానీ మైసాన్, నీకు తెలీదు, నా కలం అలా తప్పితే మరోలా నడవదు, నడిపించలేను.
అని మీరనుకుంటున్నారు డాడీ. ఆ కథే గాని నా కలల్లోంచొస్తే ముగింపలా వదిలేయను. రాజేంద్రాట కట్టిస్తాను. కుమార్ని విజేతం చేస్తాను. జ్యోతికి ఆత్మశాంతిని కలిగిస్తాను. విషాదంగా నవ్వాడు కుమార్. అలా చేయడానికి కుమారి ఎంతలా ఆరాటపడ్డాడో చదవలేదా? ఆఖరికి అతనికి మిగిలిన ఒకే ఒక్క సాక్ష్యాన్ని లాయర్ పుణ్యమూర్తిగారు మంటబెట్టాక కుమారు ఓటమికి తల వంచేశాడు కదా. అఫ్కోర్స్. రవికి తండ్రితో వాదన పెంచడం ఇష్టం లేక మౌనంగా ఉండిపోయాడు. ఇద్దరూ మాట్లాడుకుంటూ టిఫిన్ తినేశారు. రమేష్ మేడ మీదకు వెళ్ళి డ్రెస్ చేసుకుని 10 నిమిషాల్లో కిందకొచ్చాడు. కుమార్ హాల్లోనే ఉన్నాడు. నీలిమ భర్తకి బ్రీఫ్ కేస్ అందిస్తూ ఏంటో మాట్లాడుతోంది. ఏమ్మా, నీకిష్టమైన అబ్బాయిని నేను కానా? కుమార్ భార్య కళ్ళలోకి చూస్తూ చిలిపిగా కన్నుకొడుతున్నాడు. చాలండి, ఇంకా తమరు హీరో అనుకుంటున్నారా? తమకో బుల్లి హీరో ఉన్నాడు. నీలిమ అలా అంటూ వస్తున్న కొడుకును చూసింది. అప్పుడేనా కాలేజీకి? ఇంత తొందరగా వెళ్ళి అక్కడేం చేస్తావురా? రవి తల్లి మాటలకి సమాధానం చెప్పడం మానేసి తండ్రి వైపే చూస్తున్నాడు. నీ కొడుకు ఆ అమ్మాయిల కోసం కాలేజీ గేటు ముందు బీటు వేస్తాడేమో, కుమార్ టై కట్టుకుంటూ అన్నాడు. నా కొడుక్కి అంత చౌకబారు బుద్ధులేం లేవు. నీలిమ కోపంగా మూతి తిప్పింది. ఏం రవి, మీ అమ్మ వాదన కరెక్టేనా? ఊరుకోండి డాడీ, నా గురించేం తెలియనట్లు. నేను కుమార్ కొడుకుని, మీ నవల్లో రాజేంద్ర లాంటి వాణ్ణి కాను, రవి ఉక్రోషంగా అన్నాడు. ఏమ్మా అంతేనా? తల్లివంక చూసి కళ్ళెగరేస్తూ అన్నాడు. నీలిమ భర్త వంక గర్వంగా చూస్తోంది. మీకు పాటొచ్చా డాడీ? హఠాత్తుగా ప్రశ్నించాడతను. నాకా? నా ముఖం, నాకు పాటేమిట్రా? నేను కాలేజీలో చదువుకునేటప్పుడు ఓసారి మా లెక్చరర్ చప్పున ఆగిపోయాడు కుమార్. సూటిగా చూశాడు రవి. మీ లెక్చరర్ ఏమన్నారు డాడీ? నన్ను పాడమని అడిగారు. ఎందుకు అడిగాడు? అల్లరి చేశాను కాబట్టి. ఏమల్లరి చేశారు? కుమారు నీలిమ ముఖంలోకి చూశాడు. ఆ వాతావరణాన్ని మార్చగలిగే శక్తి ఆమెకే ఉన్నట్లనిపించింది అతనికి. బాగానే ఉంది. తండ్రి కొడుకులిద్దరికీ మరేం పనుల్లేవా? ఎర్ర రవి, నీకు కాలేజీకి టైం కావడం లేదు. ఓ మర్చిపోయాను మమ్మీ, నీకు పాట రాదు, డాడీకి పాట రాదు, నాకెలా పాటొచ్చిందా అని అడిగాను. It's all right daddy, tata. Ravi గుమ్మం దాకా వెళ్ళాడు. అక్కడి దాకా వెళ్ళినవాడు మళ్ళీ వెనక్కి తిరిగాడు. డాడీ, మరో విషయం అడగడం మర్చిపోయాను. మీకు పుణ్యమూర్తిగారు తెలుసా? కుమార్ ముఖం తెల్లగా పాలిపోయింది. ఎవరా పుణ్యమూర్తి? కావాలని రాణి గాంభీర్యాన్ని తెచ్చిపెట్టుకుంటూ ప్రశ్నించాడు. మా ఫ్రెండ్ ప్రకాష్ వాళ్ళ ఫాదర్ ఆయనకి మీరు తెలుసట. నాకు తెలిసిన వాళ్లలో ఇద్దరు ముగ్గురు పుణ్యమూర్తులున్నారు. అందులో ఈయనొకరై ఉండొచ్చు, కుమార్ పొడిగా సమాధానం చెప్పాడు. అయ్యుండొచ్చు మమ్మీ, బాయ్. రవి బయటికి నడిచాడు. కాలేజీ ఆవరణలో స్కూటర్ ఆపాడు రవి. అప్పుడే స్నేహితురాళ్లతో కాలేజీలో అడుగుపెట్టింది సుజాత.
రవి స్కూటర్ని స్టాండ్ చేస్తున్నాడు. అప్పటికే అతని చుట్టూ మూగేశారు మిత్రబృందం. ఎరా ఫూల్, 9 కల్లా వస్తానని చెప్పి ఇంత లేటుగా దయచేశావు, కిషోర్ కోపంగా అంటున్నాడు. సారీరా చిట్టినాన్న, నేను చేసిన ఆలస్యానికి నా ప్రియ స్నేహితులు మన్నించాలి. అతను వినయంగా తల వంచి స్నేహితులతో అంటుంటే సుజాత తన్మయంగా చూస్తుండిపోయింది. రావే సుజా, హేమ ఆమె భుజాన్ని పట్టి ముందుకు తోసింది. మీరు వెళ్ళండే, నేను తర్వాత వస్తాను, సుజాత ఫ్రెండ్స్ని చూస్తూ చెప్పింది. సర్లే అఘోరించు, కమలా రండే మనం పోదాం. హేమ మిగతా వాళ్లతో ముందుకు కదిలింది. అప్పుడే సుజాతను చూశాడు రవి. ఆమెను చూడగానే అతని కళ్ళు మెరిశాయి. హాయ్ సుజా, మనసులో హుషారుగా ఈల వేసుకున్నాడు. పదరా క్లాసుకు పోదాం, ఫస్ట్ పీరియడ్ ప్రిన్సిపల్ గారే, ప్రసాద్ వాచి చూసుకుంటూ అన్నాడు. Just wait. Ravi స్నేహితులందర్నీ వదిలి సుజాత దగ్గరికొచ్చాడు. సరి, ఇక వీడు క్లాసుకొస్తాడన్న ఆశ పోయింది, కిషోర్ అల్లరిగా అంటుంటే మిగతా వాళ్ళు నవ్వుకున్నారు. అతను అన్నమాట సుజాతకి రవికి వినిపించింది. ఆమె బిడియంగా తలదించేసుకుంటే అతను వెనక్కి తల తిప్పి ఒక్కటిస్తాను జాగ్రత్త అన్నట్లు చెయ్యెత్తాడు. హలో సుజా, బావున్నావా? ఆమె దగ్గరికి రాగానే పలకరించాడు. నాతో మాట్లాడకు, నిన్ను చూస్తుంటే భలే కోపంగా ఉంది. ఆమె చిరుకోపంతో అలకగా మూతి తిప్పింది. రవి ఓరగా ఆమె వదనంలోకి చూశాడు. కోపంలో కూడా నీ ముఖం అందంగా ఉంది సుజా. పొగిడితే కోపం పోతుందనుకుంటున్నావా? ఇది కాలేజీ. తమరు అలకలు ప్రదర్శించడాలు, నేను అలక తీర్చడాలు ఇక్కడ కుదరవు. కాబట్టి మేంసాబ్ ఆ అందాల పెదవుల మీద ఓ అరుదైన చిరునవ్వు పడేస్తే వెళ్ళిపోతాను. సుజాత అతని వంక ఎర్రగా చూసింది. నేను నవ్వను, నువ్వు వెళ్ళిపో అంది బింకంగా. అమ్మో, నీ నవ్వు చూడందే రాత్రి నిద్రపట్టదే. అంతా నటన. అంత అభిమానం ఉన్నవాడివి నిన్న ఇంటికొస్తానని చెప్పి రాలేదేం? నీకోసం నాన్నగారిని తాతయ్యని ఇంట్లోంచి పైకి తరిమేశాను. నువ్వు రాకపోయేసరికి ఎంత డిసప్పాయింట్ అయ్యాను. నీకోసం నాన్నగారిని తాతయ్యని ఇంట్లోంచి బయటికి తరిమేశాను. నువ్వు రాకపోయేసరికి ఎంత డిసప్పాయింట్ అయ్యాను. సారీ సారీ, రవి బుద్ధిగా చెంపలు వేసుకున్నాడు. నిన్న మా మమ్మీ డాడీ పిక్చర్కి లాక్కుపోయారు సుజా. అవునులే, మధ్యలో వచ్చిందాన్ని నేను, నా ప్రేమకి విలువేది? ఆమె ముఖం బాధగా పెట్టేసింది. సారీ చెప్పానుగా, ఇంకా కోపమేనా? నువ్విలా నిష్ఠూరంగా మాట్లాడితే ఈరోజు కాంపిటీషన్లో సరిగ్గా పాడలేను. పాడి ఓడిపోవడం నీకిష్టమా? అతని ముఖం చిన్నబోయినట్లు పెట్టేశాడు. సుజాత తెల్లని మల్లె విరిసినంత స్వచ్ఛంగా నవ్వింది. నువ్వు ఏ చిన్న విషయంలోనైనా ఓటమికి తల వంచడం నేను భరించలేను రవి. విజేత అనే 3 అక్షరాలు నీ జీవిత నేస్తంగా ఉండడమే నాకిష్టం. Thanks Suja, రేపు మాత్రం షూర్గా ఇంటికొస్తాను. ప్రామిస్. సుజాత తన చేతిని ముందుంచింది. అతను మెల్లగా ఆమె చేతిలో తన చేతిని వేశాడు.
హచ్! కిషోర్ కావాలనే గట్టిగా తుమ్మాడు. రవి ఉలికిపడ్డట్టయ్యాడు. వెంటనే తన చేతిని తీసేసుకున్నాడు. మా కోతి వెధవలు మంచివాళ్లు కారు సుజా, నేను వెళతాను అతను ఆమెకు చెప్పి స్నేహితుల దగ్గరికి నడిచాడు. ఏంట్రోయ్, ఈరోజు ఇద్దరు జోరు మీద ఉన్నట్లున్నారు, ఏంటి విశేషం? కిషోర్ చిలిపిగా కన్నుకొట్టి అడిగాడు. నోరు మీరా, సిగ్గులేకపోతే సరే, మా ఇద్దరినీ టెస్ట్ చేయడమేనా మీ డ్యూటీ? రవి స్నేహితుడినెత్తిన ఒకటి కొడుతూ ముందుకు కదిలాడు. అందరూ నడుస్తున్నారు. ఉన్నట్టుండి విద్యార్థుల సంభాషణలు మరోవైపు సాగిపోతున్నాయి. దానికి కారణం వాళ్ళంతా వెళుతుంటే బీకాం కుర్రాళ్ళిద్దరూ వెళుతూ రవిని చూసన్నారు. ఒరే రవి, మీ ఫాదర్ రాసిన నవల మార్వలెస్రా, కానీ ముగింపు అలా చేశారేమిట్రా అని. అవునరా రవి, ఆ నవల అసంపూర్ణంగా ఉందిరా, వినయ్ నిరుత్సాహంగా అన్నాడు. కుమార్ ఓడిపోవడం మన యువతరానికి ఇన్సల్ట్రా. రాజేంద్ర గెలవడం పరమ దారుణం. ఆ న్యాయమూర్తి కోడల మీద కుమార్ మీద అంత దారుణమైన నింద మోపడం అన్యాయంరా. అలాంటి వాణ్ణి ఏమీ చేయకుండా వదిలేశారు. ప్రభ కోర్టులోంచి వెళ్ళిపోయిందన్నారు. ఆ తర్వాత ఆమె ఏమైంది? భర్తతో కలిసి ఉండదని తెలుసు, కానీ ఆమెకి రాజేంద్రకి పుట్టిన కూతురు ఎవరి వద్దుందో స్పష్టంగా రాయలేదు. జ్యోతి ఆత్మ శాంతి కలగలేదని ఆమెకే ఆ నవల్ అంకితమిస్తున్నానని మీ ఫాదర్ రాసిన వాక్యాలు మాకెంతో ఆవేదనని ఆవేశాన్ని కలిగించాయి, కిషోర్ ఉద్రేకంగా అంటున్నాడు. హలో రవి, అటుగా వెళుతున్న అమ్మాయిలు పలకరించారు. మీ ఫాదర్ రాసిన నవల్ చాలా బాగుంది, కానీ అలా ముగించారేమిటి? జ్యోతికి చాలా అన్యాయం జరిగింది. కుమార్ ఓటమి సహించలేకపోతున్నాం. ఈ నవలకి సెకండ్ పార్ట్ పెట్టి కుమార్ని విజేతను చేయమని మీ డాడీకి సలహా ఇవ్వకూడదు? రవి లోలోన గర్వించాడు. తండ్రి రాసిన నవల ఇందరిలో ఇంతటి సంచలనాన్ని లేవదీసిందా? తను మాత్రం ఆ నవల చదివి ఏదోలా అయిపోలేదు. తన రక్తం సలసలా కాగిపోయింది. తన దవడ ఎముక బిగుసుకుంది. శరీరంలో ప్రతి అణువు ఆవేశపడింది. అతను ఆ అమ్మాయిలకి చిరునవ్వే సమాధానంగా ఇస్తూ యథాలాపంగా తల పైకెత్తి చూశాడు. Why Rajendra principal. ఆ గది ముందున్న నేమ్ బోర్డు చూడగానే మళ్లీ అతనిలో రక్తం ఒరవడి హెచ్చింది. ప్రతి నెరవు ఆవేశానికి గురికాసాగింది. అక్కడే ఆగిపోయాడతను. ఇది మీ మామగారి రూమురా. ఇప్పటినుంచి ఇక్కడ బీటు వేయడం అంత మంచిది కాదు. పద నాన్న పద. కిషోర్ మిత్రుడి చెవిలో మెల్లగా ఊదుతూ ముందుకు తోశాడతన్ని. మరో మారైతే ఆ జోక్కి రవి ముఖం సిగ్గుగా పెట్టేసి, వెధవా నోరు దగ్గరుంచుకో, ఆయన గాని వింటే ముందు నిన్ను ఆ తర్వాత నన్ను కాలేజీలోంచి బయటికి గెంటుతారు అనేవాడు. ఇప్పుడు ప్రస్తుతం అతని మస్తిష్కం ప్రిన్సిపాల్ గారి పేరు మీదే ఉంది. ఎలాగో స్నేహితులతో క్లాసులోకి నడిచాడు. ఫస్ట్ పీరియడ్ ప్రిన్సిపాల్ గారు వచ్చారు. అందరూ లేచి నిల్చున్నారు. కానీ రవి లేవలేదు. Sit down my boys. Principal గారు తను కూర్చుంటూ రవి ముఖంలోకి చూశారు. అతను ఈ లోకంలో ఉన్నట్లే లేడు. ఒరే ఈడియట్, ప్రిన్సిపాల్ గారు వచ్చారా? ఆయన రవిని గమనించడం చూసి కిషోర్ రవి కాలు గోకుతూ మెల్లగా చెప్పాడు.
అతను ఉలిక్కిపడ్డాడు. ప్రిన్సిపాల్ గారిని చూడగానే తన తప్పు అర్థమై చప్పున లేచి నిలబడి సారీ సార్ అన్నాడు. ఆయన చిన్నగా నవ్వారు. Never, sit down Ravi. ఆయనకి రవంటే స్పెషల్ అభిమానం ఉంది. అందమైనవాడు, బుద్ధిమంతుడు, ఎంతో తెలివైన స్టూడెంట్, చక్కగా పాడతాడు. ఇన్ని ఒక్క విద్యార్థులు ఉండడం ఆయనకెంతో సరదా వేసింది. ఓసారి ఓ పేద విద్యార్థి పరీక్ష ఫీజు కట్టలేదని ప్రిన్సిపాల్ గారు అతన్ని కాలేజీ నుంచి పంపేశారు. అయితే మరో 2 నిమిషాలకి రవి వచ్చాడు. నమస్తే సార్, నేను విద్యార్థి నాయకుణ్ణి. వాసుని కాలేజీ నుంచి వెళ్ళిపోమన్నారట. అతను నిరుపేద. మీరు పెట్టిన గడువులో అతను ఫీజు కట్టలేడు. అలాంటి వాళ్ళకి కొంత టైం ఇవ్వాలి సార్. ప్రిన్సిపాల్ గారికి అతని గుణం నచ్చింది. మొట్టమొదటిసారి విద్యార్థులంతా రవి రవి అంటుంటే అతన్ని చూడాలన్న ఉత్సుకత కలిగి ప్రత్యేకంగా అతన్ని పిలిపించారు. రవిని చూడగానే ఆ పోలికలు కల మనిషిని ఎక్కడో చూసినట్లు అనిపించింది ఆయనకి. ఎక్కడా ఎప్పుడు చూసారో గుర్తు రాలేదు. నీకు అక్కయ్యలు గాని చెల్లెళ్ళు గాని బ్రదర్స్ గాని ఉన్నారా అన్నారాయన. లేరు సార్, నేనొక్కడనే అని చెప్పాడు రవి. ఆ తర్వాత అతని తెలివితేటలు తెలుసుకున్నారు. అతని మృదుమధుర స్వరాన్ని విన్నారు. వాసు ఫీజు నేను కడతాను సార్ అని చెప్పి అతని మంచి మనసు కూడా చూపించాడు. అందుకే ఆయనకి రవి పైన ప్రత్యేకమైన అభిమానం ఉంది. రవి కూర్చోగానే పాఠం చెప్పడం ప్రారంభించారు. మధ్యలో నోట్స్ చెప్తున్నారు. రవి కూడా పెన్ను తీసి రాస్తున్నాడే కాని కలం అతను చెప్పినట్లు రాయడం లేదు. తనెందుకిలా అయిపోతున్నాడు? ఆ నవల చదివిన దగ్గర నుంచి ఎందుకిలా ఆలోచిస్తున్నాడు? ఎన్నో పుస్తకాలు చదివాడే, అయినా తను ఇంతలా వర్రీ కాలేదు. ఈ నవల్లో పాత్రల గురించి దేనికిలా ఆలోచిస్తున్నాడు? ఎప్పటినుంచో ప్రిన్సిపల్ గారి పేరును చూస్తున్నాడు. ఏ రోజు ఆ పేరుని గురించి ఇలా పిచ్చి పిచ్చిగా తలపోయలేదు. తండ్రి రాసిన నవల చదివిన తర్వాత ఆయన పేరు చూసి దేనికలా అయిపోతున్నాడు తను? ఇదంతా ఆ నవల ప్రభావమా? రాజేంద్ర, రాజేంద్ర ఆ పేరు కుమ్మరి పురుగులా తన మస్తిష్కాన్ని తొలిచేస్తోంది. My God! Ravi అసహనంగా రెండు చేతులతో తలపట్టుకున్నాడు. రవి, ప్రిన్సిపల్ గారు చిటిక వేసి పిలుస్తున్నారు. అతను మౌనంగా లేచి నిల్చున్నాడు. నీ బుక్కు తీసుకురా అన్నారాయన. రవి బుక్కులోకి చూశాడు. ఆ పేజంతా రాజేంద్ర అన్న అక్షరాలు వంకర టింకరగా ఉన్నాయి. సారీ సార్, నేను నోట్స్ రాయలేదు అతను మెల్లగా చెప్పాడు. ఏం రాసావో చూడండి. ప్రిన్సిపాల్ గారు తన చేతిని ముందుకు చాచి ఇలా ఇయ్యి అన్నారు. రవి ఆయన చేతికి పుస్తకం అందించాడు. ప్రిన్సిపాల్ గారు ఆ పుస్తకం చూశారు. అందులో ఎటు చూసినా రాజేంద్ర అన్న అక్షరాలే కనిపిస్తున్నాయి. ఆయన బ్రుకుటి ముడిపడింది. తలెత్తి రవి ముఖంలోకి చూశారు. అతని ముఖం బాగా వడలిపోయింది. కళ్ళు ఎర్రగా ఉన్నాయి.
ఎవరి రాజేంద్ర? ఆయన గొంతు గంభీరంగా ధ్వనించింది. సమాధానం చెప్పకుండా మౌనంగా ఉండిపోయాడు రవి. ఏ విషయాన్నైనా సూటిగా చెప్పడం నీ అలవాటంటావు, చెప్పడానికి సంకోచిస్తావేం? నవ్వారాయన. మీ పేరే? రవి చప్పుననేశాడు. ఎందుకు రాసుకున్నావు? నవ్వుతూ అడిగారాయన. ఏమో నాకే తెలీదు. ఆయనకి అతని మనస్తత్వం చాలా వింతగా తోచింది. ఈరోజు రవి మూడు బాగున్నట్లు లేదు అనుకున్నారు. కూర్చో అనేశారు మరేం ప్రశ్నించకుండా. ఆయనైతే ప్రశ్నించలేదు, కానీ రవి స్నేహితులు మాత్రం ఆ విషయాన్ని మరిచిపోలేదు. దాన్ని మనసులోనే ఉంచుకుని సాయంత్రం అతన్ని నిలదీశారు. ప్రిన్సిపల్ గారి పేరు అంత పిచ్చిగా రాయడానికి కారణం చెప్పు అని. ఏమో కిషోర్, మా డాడీ రాసిన నవల చదివిన తర్వాత నా ఆలోచనలు చాలా చిత్రంగా ఉంటున్నాయి. ఎందుకో ఆ నవల యథార్థం అనిపిస్తోందర్రా. అతని మాటలకి స్నేహితులంతా పడి పడి నవ్వారు. మీ డాడీ నవల చదివిన నీకు బుర్ర క్రాకిచ్చుంటుందిరా నవ్వుతూ అన్నాడు కిషోర్. లేదు కిషోర్, నన్ను అర్థం చేసుకునేందుకు ప్రయత్నించండి. ఆ కథ కల్పితం కాదు. అతని స్వరంలో ధ్వనించిన వేదనకి అంతా సీరియస్గా మారిపోయారు. ఓకే, నిన్ను అర్థం చేసుకుంటున్నావు. ఆ కథ కల్పితం కాదని నీకెలా అనిపించింది? ఎందుకనిపించింది? సురేష్ నిదానంగా ప్రశ్నించాడు. జ్యోతికి జరిగిన అన్యాయం నా ఆత్మీయురాలకే జరిగినట్లు ఫీల్ అవుతున్నాను. మేం కూడా అలాగే ఫీల్ అయ్యాం. కుమార్ ఓటమి నా ప్రియ వ్యక్తికే జరిగినట్లు ఆ ఓటమిని సహించలేక చేతికి కనిపించిన వస్తువల్లా విసిరికొట్టాలనిపిస్తోంది. ఏదో ఏదో చెయ్యాలనిపిస్తోంది. మాకు అలాగనిపిస్తోందే. కావచ్చు, కానీ ఫ్రెండ్స్, ఇది సృష్టించబడిన కథ కాదని నా అనుమానం. మళ్ళీ అతను అలా అనేసరికి ఎవరూ అతని వాదన తప్పు అని ఖండించలేదు. ఆ గుణం వాళ్ళెవరిలోనూ లేదు. రవి ముఖం ఏమాత్రం చిన్నబోయినా వాళ్ళకి బాధగా ఉంటుంది. రవి, కిషోర్ సున్నితంగా అతని భుజం మీద చేతిని వేశాడు. నీ అనుమానం నిజమైతే కుమార్ సాధించలేని విజయాన్ని మనం సాధిద్దాం. ఈ చరిత్ర ఇంతేనా అని ప్రశ్నించిన మీ ఫాదర్కి కాదు అని నిరూపిద్దాం. రాజేంద్ర కళ్ళు మనం తెరిపిద్దాం. జ్యోతి ఆత్మకు శాంతి మనం చేకూరుద్దాం. ఓకే? కిషోర్ అతని తృప్తి కోసం తాత్కాలికంగా అతన్ని శాంతపరచడానికి పైకి ఇలా అన్నాడే కాని అతని అనుమానాల్ని ఎగతాళి చేయదలుచుకోలేదు. రవిగాడి బ్రెయిన్ మరీ క్రైమ్ బ్రెయిను, ప్రతి చిన్న విషయాన్ని పెను ప్రళయం చేస్తాడు అనుకున్నాడు మనసులో. కానీ అతనికి తెలీదు ఆ మాటలు రవి పదునైన మస్తిష్కాన్ని మరింత పదునెక్కించాయని. తండ్రి రాసిన నవల గురించి మరీ తీవ్రంగా ఆలోచిస్తున్నాడని అతనికి తెలీదు. ఆ మాటలతో స్నేహితుడు కొంచెం చల్లబడతాడని అనుకున్నాడతను. స్నేహితులు తన మాటకి విలువిచ్చినందుకు సంతోషిస్తాడు అనుకున్నారు వాళ్ళు. అయితే ఆ మాటలే రవిలో మరింత ఉద్రేకాన్ని పెంచాయి. ఈ కథ కల్పించబడిందో యథార్థమైందో నేనే తేల్చుకుంటాను అనుకున్నాడతను మనసులో దృఢంగా.
సాయంత్రం 4 గంటలయ్యేసరికి సుజాత తండ్రిని బజారుకు పంపించేసింది. రేపు మా ఫ్రెండ్ బర్త్డే నాన్నగారు, మంచి ప్రజెంటేషన్ తీసుకురండి అని చెప్పి ఆయన్ని బలవంతాన ఇంట్లోంచి పంపించేసింది. తాతగారిని మాత్రం పంపించలేకపోయింది. అప్పటికీ ఆయనతో అంది, తాతయ్య, నీకు ఆంజనేయస్వామంటే ఇష్టంగా, ఇప్పుడు కోవెలకి వెళ్ళకూడదు. ఉదయమే వెళ్ళి నీ పేర అర్చన చేయించి వచ్చాను కదమ్మా అన్నారాయన. ఓహో అవును కదూ, మరిచిపోయాను సుజాత నిరుత్సాహంగా అనేసింది. ఆ పూట ప్రత్యేకంగా అలంకరించుకుందామే. సుజాత తండ్రిలా అందంగా ఉంటుంది. ఆ రోజు మరీ అందంగా తయారైంది. రమేష్కిష్టమైన మబ్బురంగు చీర కట్టింది. 2 జడలు వేసుకుంది. ఓ జడలో వారగా ఎర్ర గులాబీ పెట్టింది. రమేష్కిష్టమని జీడిపప్పు ఉప్మా తయారు చేసింది. అతని రాక కోసం ఎదురుచూస్తూ హాల్లోనే కూర్చుంది. సరిగ్గా 4:15 కల్లా వచ్చాడతను. సుజాత అందంతో పోటీ పడుతున్నట్లుంటాడు రవి. కాఫీ కలర్ ప్యాంటు, నలుపు రంగు షర్టు అతని ఒంటికెంతో అందాన్నిస్తాయి. తల్లిదండ్రులిద్దరిలో లేని అందం రవిలో ఉంది. హలో, నా మాట నిలబెట్టుకున్నానా? రవి లోపలికొస్తూ గుమ్మంలో ఎదురుపడ్డ సుజాతని చూస్తూ గర్వంగా అన్నాడు. అతని గొంతు గదిలో ఉన్న సుజాత తాతగారికి వినపడింది. ఇన్నేళ్లైనా ఆ ఇంట్లో ఇంకో మగ గొంతు వినపడ్డం ఆయన వినలేదు. ఇప్పుడు మృదువుగా హాయిగా వినిపిస్తున్న పురుష కంఠం ఆయనకి ఆశ్చర్యాన్ని కలిగించింది. పైకొచ్చారాయన. సుజాత అప్పుడే రవిని కూర్చోమని ఆహ్వానిస్తోంది. ఎవరమ్మా సుజాతను? ఆయన వాళ్ళ దగ్గరగా వచ్చి ప్రశ్నించారు. కలవరపడింది సుజాత. అతన్ని తాతయ్యకేమని పరిచయం చేయాలో అర్థం కాలేదామెకి. అయోమయంగా రవి వదనంలోకి చూసింది. నేను మీ మనవరాలు ఒక కాలేజీలో చదువుకుంటున్నామండి. సుజాత గారు నా నోట్సు తీసుకువెళ్లారు. ఆ నోట్స్ కోసం వచ్చానండి. రవి ఆడిన అబద్ధానికి సుజాత నయనాలు వెడల్పయ్యాయి. అతను ఆమె ముఖంలోకి చూసి అల్లరిగా నవ్వాడు. ఎలా ఉంది మేడం మన ప్రతిభ అన్నట్లు గర్వంగా చూస్తుంటే చాలే పెద్ద గొప్ప అనేసి ముచ్చటగా మూతి విరిచిందామె. అలాగా, కూర్చో బాబు. అమ్మా సుజా, ఆ అబ్బాయికి కాఫీ టిఫిను తీసుకురా. ఆయనకి రవి మాట తీరు నచ్చింది. అంతకన్నా అతని అందం ఆయన్ని ముగ్ధుల్ని గావించింది. ఏం చదువుతున్నావు? చెప్పాడు. మా రాజా మీ కాలేజీలోనే ప్రిన్సిపాల్గా పనిచేస్తున్నాడు. ఆయన గర్వంగా చెప్తుంటే రవి చురుగ్గా ముందుకొంగాడు. ఆయన్ని మీరు రాజా అంటారా? అడిగాడు ఉత్సుకతగా. తల ఊపారాయన. మీరేమీ అనుకోనంటే ఓ మాట అడగనా? అడుగు బాబు, దానికేం భాగ్యం నవ్వుతూ అన్నారు. మీ పేరు తెలుసుకోవచ్చా? నా పేరు రామచంద్రరావు. న్యాయమూర్తిగా పనిచేసి రిటైర్ అయ్యాను. రవి పక్కలో బాంబు పడ్డట్టయ్యాడు. అతని మస్తిష్కంలో మళ్లీ గజిబిజి ఆలోచనలు సముద్ర తరంగాల్లా లేచిపడ్డాయి. తండ్రి రాసిన కథలో న్యాయమూర్తి పేరు రామచంద్రరావు కదూ? ఆ రామచంద్రరావు ఈయనేనా? అది నిజమైతే ఆ కథలో కుమార్ సంతానానికి అనర్హుడు. అతనికి సంతానం కలిగే అవకాశం లేదు. మరి తన పుట్టుకెలా సంభవించింది? ఛ, తను ఈడియట్లా ప్రవర్తిస్తున్నాడు. ఇది యథార్థం కాదు అనేందుకు ప్రత్యక్ష సాక్షిగా తనుండగా ఈ చరిత్ర తండ్రిదెలా అవుతుంది?
అతను తనని తాను సమాధానపరుచుకున్నాడు. రామచంద్రరావు గారు అతనితో సరదాగా మాట్లాడుతున్నారు. ఆయన చాలా చక్కగా పాడతారు తాతయ్య అని మనవరాలు చెబితే అతడి చేత జయదేవుని అష్టపది పాడించుకున్నారు. అతని మృదు కంఠం విని నిన్ను కన్న తల్లిదండ్రులు అదృష్టవంతులు బాబు అని పొంగిపోయారు. ఆ అబ్బాయికి టిఫిన్ తీసుకురా తల్లి అన్నారు మనవరాలతో. సుజాత కాఫీ టిఫిను తీసుకొచ్చిచ్చింది. టిఫిన్ ప్లేటు అతనికి అందిస్తూ, తాతయ్యతో మాట్లాడ్డానికా తమరిక్కడకు దయచేసింది అంది చిరుకోపంతో మెల్లని స్వరాన. పూజారిని కాకపడితేనే గాని దేవుడు వరమివ్వడు మేడం, అతను అల్లరిగా బదులిచ్చాడు. మీ నాన్నగారి పేరేమిటి బాబూ? కుమార్. రవి చెప్తూ ఆయన ముఖంలోకి సూటిగా చూశాడు. ఆ పేరు వినగానే రామచంద్రరావు గారు తుళ్ళిపడ్డట్టయ్యారు. ఎన్నో ఏళ్ల కిందట ఆ పేరు తమని ఎంత అల్లకల్లోలపరిచింది ఆయనకి సినిమా రీల్లా కళ్ల ముందు గిర్రున తిరిగింది. రవి టిఫిన్ తింటూ ఆయన ముఖభావాల్ని గమనిస్తున్నాడు. తండ్రి పేరు వినగానే ఈయనలో కొత్త మార్పు ఎందుకొచ్చింది? మళ్లీ ఆలోచనలు అతని మస్తిష్కంలో జొరబడుతున్నాయి. My God, నేనెందుకిలా ఫీల్ అవుతున్నాను? ప్రతి చిన్న సంఘటనని ఆ కథతో దేనికి పోలుస్తున్నాను? ఆ కథ చదవకుండా ఉంటే నాకీ అశాంతి తప్పేదేమో. అతనికి తన మీద తనకే చిరాకు కలిగింది. అక్కడ ఉండాలని అనిపించలేదు. మరో 10 నిమిషాలు ముళ్ళ మీద కూర్చున్నట్లు కూర్చుని వెళ్ళిపోవడానికి ఉద్యుక్తుడయ్యాడు. ఆ అబ్బాయి వెళ్ళిపోతాడట సుజా, అతని నోట్సిచ్చేయి. వాళ్ళిద్దరూ మరిచిపోయిన విషయాన్ని రామచంద్రరావు గారు గుర్తు చేశారు. అలాగే తాతయ్య. సుజాత గాబరాగా గదిలోకి పరిగెత్తింది. అయితే ఆమె కంగారుగా వెళ్ళింది తన గదిలో కాదు, తండ్రి గదిలోకి. అక్కడ దొరికిన పుస్తకమేదో తెచ్చి రవి చేతికిచ్చింది. వెళ్ళొస్తానండి. రవి ఆయనకి వినయంగా నమస్కరించాడు. మంచిది బాబూ, అప్పుడప్పుడు వస్తుండు. నీ కంఠం పదే పదే వినాలనిపిస్తోంది. నిన్ను ఇప్పట్లో పంపడం నాకెంతమాత్రం ఇష్టం లేదు. ఆయన అలా అంటుంటే అతను మృదువుగా నవ్వేశాడు. వెళ్తాం సుజాత గారు, ఆమెకు చెప్పి బయటికి నడిచాడు.